రండి, వినండి, రక్షణ పొందండి. Eliyah Ministries క్రీస్తు ప్రార్థనా పరిచర్య సర్వసృష్టి దేవుని నిత్య ప్రార్థనాలయముల వారు నిర్వహించు సత్య సువార్త సహవాస కూడికలు. సత్య సువార్త సహవాస కూడికలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు అనగా మంగళ, బుధ, గురువారములు. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి. స్థలం నీలపల్లి చెక్పోస్ట్ వెనుక, సావిత్రి నగర్ రోడ్, యానం. ప్రసంగికులు పాస్టర్ ఆనంద్ జయకుమార్ గారు, హోసన్న మినిస్ట్రీస్, నెల్లూరు. పాస్టర్ పాల్ ప్రవీణ్ గారు, హోసన్న మినిస్ట్రీస్, నెల్లూరు. పాస్టర్ సరస్వతి డేవిడ్ ప్రసాద్ గారు, Eliyah Ministries, పెనుగుదురు. ముఖ్య అతిథి పరిశుద్ధాత్మ దేవుడు. ప్రేమతో ఆహ్వానించువారు సర్వసృష్టి దేవుని నిత్య ప్రార్థనాలయముల సంఘ సభ్యులు. అందరికీ ఇదే మా ఆహ్వానము. అందరికీ ఇదే మా ఆహ్వానము.
స్తుతిగానమే పాడనా, నీ కోసమే పాడనా, యేసయ్యా నీ కోసమే పాడనా.